తొలి ఏకాదశి పండగ సందర్భంగా ఆలయాలు కిటకిటలాడుతున్నాయి. తెల్లవారుజాము నుంచి భక్తులు వరంగల్లోని రుద్రేశ్వర ఆలయం వెయ్యి స్తంభాల గుడికి చేరుకొని రుద్రేశ్వరుణ్ణి దర్శించుకుంటున్నారు. తొలి ఏకాదశి పండగ వచ్చిన నాటి నుంచి వివిధ పండగలు మొదలవుతాయని ఆలయ అర్చకులు అన్నారు. ఏకాదశి పండగ సందర్భంగా ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తామంటున్న ఆలయ ప్రధాన అర్చకునితో వరంగల్ ప్రతినిధి హరికృష్ణ ఫేస్ టు ఫేస్.
తొలి ఏకాదశి పండుగ సందర్భంగా ఇటు వరంగల్లో ఉన్న వేయిస్తంభాల గుడి రుద్రేశ్వర ఆలయానికి అయితే భక్తులు అయితే చేరుకొని ఇక్కడ రుద్రేశ్వర ఆలయంలో అయితే భక్తులు మొక్కులు చెల్లించుకున్నారు. ప్రస్తుతం మనం వేయిస్తంభాల గుడి ఆలయంలో మనం ఉన్నాము. ఇప్పటికే ఇటు ఇవాళ తొలి ఏకాదశి పండుగ సందర్భంగా కూడా ఇటు పెద్ద సంఖ్యలో అయితే భక్తులు అయితే ఇటు వరంగల్లో ఉన్న ఇటు వేయిస్తంభాల గుడి ఆలయానికి వచ్చి కూడా రుద్రేశ్వర ఆలయానికి సంబంధించి కూడా భక్తులు మొక్కులు చెల్లించుకున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం అసలు తొలి ఏకాదశి పేరు ఎందుకు వచ్చింది, తొలి ఏకాదశి సంబంధించి ప్రత్యేకత ఏంటో తెలుసుకునేందుకు మనతో పాటు వేయిస్తంభాల ఆలయం రుద్రేశ్వర స్వామి ఆలయ ప్రధాన అర్చకులు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, తొలి ఏకాదశికి సంబంధించి ఎందుకు పేరు వచ్చింది, తొలి ఏకాదశి ప్రత్యేకత ఏంటి?
అన్ని రోజుల కంటే ఏకాదశి చాలా విశేషం. దాంట్లో తొలి ఏకాదశి హిందువుల యొక్క మొదటి పండుగ కాబట్టి దీనికి తొలి ఏకాదశి అని పేరు. దీంతో పాటు శయన ఏకాదశి అని కూడా పిలుస్తారు. అయితే మనకు ఆరు నెలలు ఉత్తరాయణం, ఆరు నెలలు దక్షిణాయనం ఉంటుంది. అది ఈ రోజు నుంచి దక్షిణాయనం ప్రారంభమవుతున్నది. ఈ రోజు నుంచి నాలుగు మాసాలు చాతుర్మాస్యంగా పిలుస్తారు. చాతుర్వర్ణం మయా సృష్టం అనేది గీతలో కృష్ణుల వారు ఎలా అయితే చెప్పారో ఈ నాలుగు మాసాలు కూడా చాతుర్మాస్య దీక్షలు అనేది సన్యాసాశ్రమంలో కానీ గృహస్థాశ్రమం పూర్తయిన వాళ్ళు కానివ్వండి, లేదా బ్రహ్మచర్యంలో ఉన్న వాళ్ళు కూడా పాటించడం అనేది ఆనవాయితీగా వస్తున్నది. శ్రావణ మాసము, భాద్రపద మాసము, ఆశ్వీజ మాసం, కార్తీక మాసము, ఈ నాలుగు మాసాలు చాలా విశేషదాయకము. ఆషాఢ మాసం తొలత ఏకాదశి అయిన తర్వాత దేవుణ్ణి పూజ చేసిన తర్వాత వచ్చేటటువంటి మొదటి పండుగ గురువు పండుగ. ఎందుకంటే దైవం గురువుతో సమానం కాబట్టి గురు పౌర్ణమితో మనకు పండుగలు అనేది రెండో పండుగ ప్రారంభమవుతున్నది. దీని తర్వాత శ్రావణ మాసం మొదటి మంగళగౌరి వ్రతం కానివ్వండి, వరలక్ష్మి వ్రతం కానివ్వండి, దాని తర్వాత అన్నాదమ్ములకు అక్కాచెల్లకు ప్రతీకమైనటువంటి మనకు రక్షాబంధనం కానివ్వండి, దాని రోజు జంధ్యాల పుణ్యంగా పిలుస్తారు. తదనంతరం సోమవారాలు కానివ్వండి, శ్రావణ మాసము శివారాధన చేయడం, శనివారాలు విష్ణు ఆరాధన చేయడం అనేది కూడా ఉత్కృష్టంగా జరుగుతుంది మనకు. దాని తర్వాత శివపుత్రుడైనటువంటి గణపతి వారి యొక్క భాద్రపద మాసంలో గణపతి నవరాత్రులు తొమ్మిది రోజులు చేయడము, తదనంతరం అమ్మవారిని యొక్క మంగళగౌరి స్వరూపంగా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతిగా ఆశ్వీజ మాసంలో దుర్గా నవరాత్రి నిర్వహించడం, తదనంతరం కార్తీక మాసము శివప్రీతికరంగా విష్ణు ప్రీతికరంగా నిరంతరం ముప్పై రోజుల పాటు వ్రత దీక్షతో ఉండి ప్రతి ఒక్క మహిళలు కానీ అందరూ కూడా భక్తులు అటు అభిషేకాలు విష్ణువును విష్ణుమూర్తిని ఆరాధించడం కానీ ఇవన్నీ కూడా చాలా జరుగుతుంటాయి. కాబట్టి ఏకాదశితోనే మన హైందవుల యొక్క ధర్మాన్ని అలాగే సనాతన ధర్మాన్ని పాటించేటట్టు ప్రతి ఒక్కరికి కూడా పండుగ అనేది ప్రారంభం అనేది మనకు మొదటి నెలలు వస్తున్నటువంటిది. కాబట్టి ఈ నాలుగు నెలలు అన్ని మాసాల కంటే చాలా ఉత్కృష్టమైనటువంటి మాసము. కాబట్టి దానికి అనుకూలంగానే మనకు చారిత్రాత్మక వెయ్యి స్తంభాల దేవాలయంలో ఏకాదశి పర్వదిన పొద్దున నాలుగున్నరకు గణపతి పూజ, తదనంతరం మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం చేస్తే సామూహికంగా రుద్రాభిషేకాలు కూడా నిర్వహించాం. అలాగే కొత్తగా ఇనమైనటువంటి కూడా చైర్మన్ వెంకటరామరెడ్డి గారితో జ్యోతి ప్రజ్వలన చేసి ఈ ఉత్సవాలు కూడా చేపిస్తున్నాం. మాధ్యాహ్నికంలో లక్ష పుష్పార్చన, ప్రదోషకాలంలో చతుర్వేద సేవతోని ఈరోజు ఉత్సవాలు ప్రారంభించి మనం ముగించడం జరుగుతున్నది. తదనంతరం ఏంటంటే ముఖ్యంగా మీరు ఎవరైనా కానీ మనము ఒక సనాతన ధర్మంలో కానివ్వండి, ఏదో మన అమ్మా నాన్నలు కానీ మన గురువుల యొక్క పూజించేవారు ఈరోజు ఖచ్చితంగా గుడికి వెళ్ళి మీ దగ్గర ఉన్నటువంటి దేవాలయం ఏ దేవాలయమైనా శయన ఏకాదశి విష్ణుమూర్తి కానివ్వండి, శివుడు కానివ్వండి, భేదాభిప్రాయాలు లేకుండా ఏ దేవాలయానికి వెళ్ళి దేవుణ్ణి దర్శనం చేసుకోండి. మీ యొక్క కోరికలు మనోభీష్టాలు అన్నీ కూడా నెరవేర్చి చూడండి. ఎందుకంటే అందరూ ఉద్యోగాల గురించి కానివ్వండి, చదువు గురించి కానీ, వ్యవసాయం గురించి కానీ, ఆర్థికం గురించి కానీ, ఇంకా చాలా వ్యవస్థలో అందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళందరూ లోకక్షేమం గురించి మనం ప్రార్థన చేయాలి. మనందరం కలివిడిగా ఉండి ఆ స్వామివారిని ప్రార్థించాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు.
ముఖ్యంగా ఇవాళ భక్తులు ఎలా ఎలాంటి పూజలు చేస్తే బాగుంటుంది? మీరు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎలాంటి పూజా కార్యక్రమాలు ఉంటాయి ఇవాళ ఏకాదశి పండుగ సందర్భంగా?
ఎలి ఎలాంటి పూజలు చేయాలంటే పూజ అని చేయవ నిర్మితం. అయితే మనం ఏ నియమించుకుంటామో అదే పూజ చేయాలనేది మనకు దైవం చెప్పింది. అదే నియమం ఏంటి అయ్యా ఏకాదశి రోజు అంటే, ముందుగా బ్రాహ్మీ ముహూర్తాన లేసి ఇల్లు అలుక్కొని దాని తదనంతరం మనం కడప పూజ చేసిన తర్వాత మనం మామిడి కొమ్మలతో పెట్టిన తర్వాత మీ ఇళ్ళ దైవం ఫస్ట్ ఇంటి దేవుడు ఎవరైతే ఉంటారో వారికి నమస్కారం చేసి మీ మాతాపితరులు నమస్కారం చేసుకున్న తర్వాత ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క దేవుని శుభ్రపరిచి మీకు వచ్చినటువంటి ఏ స్తోత్రమైనా చదువుకొని పూజ చేసి పుష్పాలంకరణ చేసి హారతి మంత్రపుష్పంతో పాటు మీరు తినే మహానైవేద్యాన్ని స్వామివారు సమర్పించి ఈరోజు మంచిగా భక్ష్యము భోజ్యము ఇవన్నీ కలిపి పెట్టి స్వామివారి నైవేద్యం చేసి తినే తర్వాత గౌరమ్మని పెట్టుకోవడం అనేది కూడా ఆనవాయితీగా వస్తుంది. గౌరమ్మని చేసి మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి ఏదో ఒక ముత్తైదకు ఒక తాంబూలం ఇచ్చి దండం పెట్టి ఈ పూజలు అనేది చేసుకోవడం అనేది మనకు ఆనవాయితీ. వెయ్యి స్తంభాల దేవాలయంలో చెప్పిన విధంగానే పొద్దున మహాన్యాసం చేశాము. ఇప్పటిదాకా అభిషేకాలు జరిగాయి. మాధ్యాహ్నికంలో లక్ష పుష్పార్చన కూడా జరుగుతున్నది. ప్రదోష సమయంలో మహాబిల్వార్చనతో పూజలు ముగిస్తాము. ఈ రోజు నుంచేగా నిరంతరం శివప్రీతికరంగా ఇక చాలా పూజలు జరుగుతుంటాయి. ఈ రోజు మాత్రం ప్రత్యేకంగా లక్ష పుష్పార్చన పెట్టడం అనేది ఇక్కడ విశేషం.
పండుగలన్నీ కూడా తొలి ఏకాదశి పండుగ ద్వారానే మొదలవుతాయి. ముందుగా గురువు పూజోత్సవం సంబంధించి కూడా పండుగ తర్వాత మిగతా పండుగలన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి తొలి ఏకాదశి తొలి ఏకాదశి సంబంధించి కూడా ప్రత్యేకత స్థానం ఉంది. అయితే ఇవాళ ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ప్రత్యేక ఏదైతే పూజా కార్యక్రమాలు ఉంటాయంటూ కూడా ఇటు ఆలయ అర్చకులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే తొలి ఏకాదశి పండుగ సందర్భంగా కూడా ఇప్పటికే వేలాది మంది భక్తులు కూడా ఇటు ఆ వేయిస్తంభాల గుడి చేరుకొని ఇటు రుద్రేశ్వర ఆలయంలో అయితే ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. శివుణ్ణి అయితే భక్తులు అయితే దర్శించుకుంటున్న పరిస్థితి అయితే వేయిస్తంభాల గుడి ఆలయంలో ఉందని చెప్పొచ్చు. ఇప్పుడు journalist Ramesh Krishna, S six news, Warangal.